అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. మా ఊర్లో చాలా స్కూళ్ళు ఉన్నాయండి, కానీ ఒక్కటే బ్రాండెడ్ స్కూల్ ఉంది. ఆ బ్రాండ్ స్కూల్లో చుట్టుపక్కల ఉండే పల్లెటూర్ల నుంచి ఇక్కడ ఈ బ్రాండ్ స్కూల్కి సంబంధించిన బస్సులు వెళ్ళి తీసుకొని వస్తాయి. ఆ పల్లెటూరులో పిల్లలు కూడా ఇక్కడే చదువుతుంటారు. కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా బ్రాండ్ స్కూల్లోనే చదువుతారు. ఎందుకంటే అక్కడ అవి చదువు బాగా ఉంటుంది, ర్యాంకులు వస్తాయి, మంచి చదువు అని వేస్తున్నారు. కరెక్టే, బాగానే చెప్తారు, బాగుంది. కానీ అక్కడ వసతులు ఏమన్నా ఉంటున్నాయా? స్థాయికి మించి పిల్లల్ని చేర్పిస్తున్నారు. ఒక్కొక్క క్లాస్లో ఎంతమంది పిల్లలు ఉంటున్నారు? అదొక బందెల దొడ్డిలాగా చేసేసి కనీసం టాయిలెట్స్ అయినా ఏమి అపరిశుభ్రంగా ఉంటున్నాయి. ఎందుకంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అయింది కదా, అలాగే పిల్లలు ఎక్కువైపోతే అవి కూడా అలాగే ఉన్నాయి. అంటే స్థాయికి మించి చేర్పిస్తున్నారు తల్లిదండ్రులు. అవన్నీ వసతులు ఏమి చూసుకోవట్లా. కాకపోతే మా పిల్లోడికి ర్యాంక్ రావాలి, మా పిల్లోడికి ఫస్ట్ ర్యాంక్ రావాలి, వాడికన్నా మా పిల్లలు బాగా చదవాలి, ఇలాగా పోటీగా పిల్లల్ని ఏలం వెర్రిగా అలాగేస్తున్నారు. అలాగా మా ఊరు స్కూల్స్ గురించి అండి ఇవి. మరి టౌన్లలో కాలేజీలు ఉన్నాయి, అక్కడ ఎలా ఉంటుందా ఏంటా అని ప్రతి తల్లిదండ్రి కనుక్కోవాలండి. ఈ మధ్య ఉమెన్ కమిషన్ చైర్మన్ గారు తనిఖీ చేశారు. కానీ అక్కడ ఆమె చెప్పే వసతులు కానీ ఆ మేడం చెప్పేవన్నీ ఏంటంటే అసలు కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. మాకే ఇలా ఉంది. ప్రతి తల్లిదండ్రులమ్మ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం, అక్కడ పిల్లలకి, చిన్న పిల్లలకి, చిన్న అంటే చిన్న వయసే కదమ్మా ఇంటర్మీడియట్ అంటే, వాళ్ళకి పీసీఓడి లేనిది, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏంది, ఆ బాత్రూములు అయితే అసలు ఇక మున్సిపాలిటీ బాత్రూముల కన్నా చండాలంగా ఉన్నాయి. ఆమె చెప్తుంటే చాలా బాధేసింది. కానీ అలాంటిది ఒక ఎత్తు అయితే ప్రతి తల్లిదండ్రమ్మ నేను చెప్పేది వినండి. నేను ఏదైనా మంచిగా చెప్తాను, చెడుగా చెప్పను. ప్రతి తల్లిదండ్రి కూడా తెలుసుకోవాల్సిన విషయం అమ్మ ఇది.
మీరు వెళ్ళండి, ప్రతి నెల వెళ్ళండి, ఒకరోజు పిల్లల హాస్టల్లో స్పెండ్ చేయండి. అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, ఆడ వసతి ఎట్లా ఉంటుంది అని మీరు తప్పకుండా చూడండి. మన బిడ్డలకి రక్షణ ఉందా లేదా కనుక్కోండి. కాలేజీకి వెళ్ళండి, అక్కడ ఎలా ఉందా సిట్యువేషను అక్కడ చూడండి. చూసి మీ బిడ్డలకి రక్షణ కల్పించండి అమ్మా. ఎందుకంటే ఆడవాళ్ళు, ఆడపిల్లలకి తల్లిదండ్రులే కంచె. ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క ఆడపిల్లకి కంచె. మనకి ఎన్నో పనులు ఉంటాయి, మన బిడ్డల భవిష్యత్తు కూడా చూసుకోవాలి. ర్యాంకులు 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 అని చెప్పేసి ఆ విధంగా వేస్తున్నారు. బొద్దింకలు ఉంటున్నాయి. ఆ బెడ్ తీస్తే దాని కింద ఇన్ని బొద్దింకలు. పిల్లలు శానిటరీ అవి డస్ట్బిన్ లేవు, అవి వేసుకునే దానికి గోడల మీద పెట్టుకుంటున్నారు. అక్కడే బట్టలు ఉతుక్కోవాలి. నరకం పడుతున్నారమ్మా. మీరందరూ ఒకసారి గమనించండి. ఇదంతా ఒక ఎత్తు అయితే బాత్రూముల్లో కెమెరాలు పెడుతున్నారు. పిల్లలకి ఏం కావాలి, రక్షణ ఎక్కడుంది? అవి ఆ బాత్రూంలో కెమెరాలు పెట్టి ఏం చేయాలి ఆడపిల్లల జీవితాల్ని? ఇలాగా చేస్తున్నారు. బయటికి వెళ్తే మంచి పిల్ల, నాకు తెలిసిన కుటుంబం, మంచి పిల్ల, మంచి కుటుంబం అమ్మ వాళ్ళది, పల్లెటూరు. ఆ పిల్ల చదువులు రాణి, అందానికి అందం, చదువుకు చదువు, అంత చక్కని పిల్ల, ఏమి తెలియని అమాయకురాలు. అలాంటి పిల్లని సేఫ్టీగా ఉంటుంది, ఇక్కడ రక్షణగా ఉంటుందని వాళ్ళు చెప్పే మాటలు వినేసి ఆడ హాస్టల్లో పెడితే ఆ పిల్లని బయట కొంతమంది ఉంటారమ్మా, వాళ్ళకి విచ్చలవిడిగా తల్లిదండ్రులు పట్టించుకోరు. వాళ్ళు బాగా ఉండ వాళ్ళ పిల్లలు పబ్బులకు తిరగటం, డ్రగ్స్కి అలవాటు పడటం, ఇలాంటి అమాయకులైన పిల్లలు ఎవరన్నా కనపడితే వాళ్ళని వలేసి వాళ్ళని ఈ విధంగా చేయటం, సెల్ఫీలు తీసుకోవటం, వాళ్ళతోటి అవి ఫోటోలు మార్పింగ్లు చేయటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం. ఎంతోమంది అమ్మ ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన కుటుంబం గురించి చెప్తున్న అమ్మాయి అక్కడ చదువుతుంటే 8 నెలల గర్భవతిగా ఇంటికి వెళ్ళిందమ్మా పిల్ల. ఎంత మోసం చేశారో, అమ్మాయి ఎంత నరకం పడిందో, వాడు ఎంత మోసం చేశాడో, ఆ తల్లిదండ్రులు గుండె పగిలిపోయింది. ఒక పొరుగు గల కుటుంబం, ఆ బిడ్డ భవిష్యత్ ఏంటి, ఆ బిడ్డకి ఏంటి అసలు, గర్భవతిగా ఇంటికి పోయింది. ఇక తప్పదు, బిడ్డను కనాలి. ఆ పిల్ల జీవితం ఏంటి అమ్మా? ఒక్కసారి అందరూ ఆలోచించండి అమ్మా. ప్రతి ఎన్నో పనులుంటాయి మనకి, కానీ మన బిడ్డల కోసం కూడా మన రక్షణ, ఆ బిడ్డల రక్షణ కోసం మనం వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో స్పెండ్ చేయండి. నా పిల్ల మంచి చదువులు రాణి, ఏం పర్వాలేదు, బాగా చదువుకుంటుంది, నా అమ్మాయి తెలివిగల అమ్మాయి అని వాళ్ళు ఆ పిల్ల మీద నమ్మకంతో ఉన్నారు. కానీ ఏం జరిగింది?
అలాంటి తెలివైన అమ్మాయిల్ని వలేసి పోకిరి వాళ్ళు, డ్రగ్స్కి అలవాటు పడ్డ వాళ్ళు జీవితాలు వాళ్ళు ఆ విధంగా విచ్చలవిడిగా తిరుగుతారు. వాళ్ళకి చదువు ఉండదు, ఏముండదు, ఇక ఇదే పని. ఇలా చేసి మంచి పిల్లల్ని ఈ విధంగా పాడు చేసే ఎదవల తోడేళ్ళు ఉండారు. వాళ్ళ గురించి, ఆ పిల్లల గురించి చాలా బాధగా ఉంది. ప్రతి తల్లిదండ్రమ్మ మీరందరూ ఎన్ని పనులున్నా మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడండి, అక్కడ స్పెండ్ చేయండి, మన బిడ్డలు ఏం చేస్తున్నారో చూడండి. కెమెరాలు పెడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి అమ్మ మన బిడ్డల భవిష్యత్తు గురించి. చాలా బాధేసి నేను ఇది చెయ్యాల్సి వస్తుందమ్మా వీడియో. మీరందరూ కూడా వినండి. ఎందుకంటే నేనేదో ఊసిపోక చెప్తున్నామని కొంతమంది కామెంట్లు పెట్టారు. లేడీసే ఊసిపోక చెప్పే మాటలు కాదమ్మా, ఇవి జీవిత సత్యాలు ఇవి. నేను రాజకీయ నాయకురాలను కాదు స్టేజీలు ఎక్కి స్పీచ్లు ఇవ్విచ్చేదానికి. జీవితాన్ని కాసి వడపోసిన పెద్దదాన్ని, ఒక అమ్మలాగా చెప్తున్నాను. మీరు మీ బిడ్డల భవిష్యత్తు, మీ బిడ్డల రక్షణ గురించి ఆలోచించండి అని నేను కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అమ్మా.